హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ఈ సూచనలు కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతుందని అర్థం. ఎటువంటి సూచనల వల్ల లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది అని తెలుసుకోవచ్చు అనే సందేహం చాలామందికి వస్తూ ఉంటుంది కదా. అలాంటి సందేహం ఏమీ అవసరం లేదు. లక్ష్మీదేవి ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో అప్పుడప్పుడు తిరుగుతూ ఉంటుంది. అందుకే మన పెద్దలు పూర్వం రోజుల్లో అమ్మవారు తిరిగే సమయమని చెప్తూ ఉండేటటువంటి వారు. కానీ ఈ రోజుల్లో అమ్మవారు తిరుగుతున్నారు అంటే ఎవరు నమ్మడమే లేదు. అసలు అమ్మవారిలో ఇంట్లో తిరుగుతారని గ్రహించే శక్తి కూడా ఎవరి దగ్గర లేదు. ఆ విషయాన్ని చెప్తున్నప్పటికీ కూడా అర్థం చేసుకునే స్థితిగతులలో ప్రస్తుతం రోజులు ఉండడం లేదు. యోగులకు, సిద్ధ పురుషులకు అయితే అమ్మవారు ఏ ఇంట్లో తిరుగుతున్నారో సులభంగా గ్రహించగలుగుతారు. కానీ సాధారణమైన మానవులు వాటిని పసిగట్టడం అసాధ్యం. ఎందుకంటే సాధారణ మనుషులకు ఆ శక్తి ఉండదు కనుక. కానీ అమ్మవారు అనగా లక్ష్మీమాత మన ఇంట్లో తిరిగితే కొన్ని సూచనలు మనకి కనిపిస్తూ ఉంటాయి. సాధారణమైన మానవులు ఈ సూచనల ద్వారా ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్లు తెలుసుకోవచ్చు. అందరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలని, అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చోవాలని అనుకుంటూ ఉంటారు. లక్ష్మీమాత తమ ఇంట్లో తిరుగుతూ ఉండాలని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతోనే జరుగుతుంది. లక్ష్మీమాత సకల సంపదలకు అధిదేవత. ఆ తల్లి మన ఇంట్లో ఉంటే చాలు, అన్నీ కూడా లభిస్తూ ఉంటాయి. ఇక్కడ సంపద అంటే బంగారం, నిధి, డబ్బు, భవనాలే కాదు. భౌతికమైన సంపద అశాశ్వతమైనది. నిజానికి లక్ష్మీదేవి అనుగ్రహించేది ఆధ్యాత్మిక సంపద. అది తిరిగి పోనిది, కష్ట సమయంలో ధైర్యాన్నిచ్చేది. అలాంటి సంపద కష్టాల నుంచి తప్పించుకోవడం కాదు, ఆ బలాన్ని ఎదుర్కొనేటటువంటి బలాన్ని ఇస్తుంది. లక్ష్మీమాత ప్రసన్నం లేకుంటే విష్ణుమూర్తి కూడా అందుబాటులో ఉండరని కొన్ని కొన్ని శాస్త్రాలలో చెప్పబడి ఉంది. సదాచారం, సత్ప్రవర్తన లక్ష్మీదేవికి ఆహ్వానాలు. ఈ రెండు ఉంటే ముందు లక్ష్మీదేవి అనుగ్రహం, తద్వారా విష్ణుమూర్తి యొక్క పూర్తి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. అందుకే అందరికీ ఆ లక్ష్మీ కటాక్షం చాలా అవసరం. అందరూ లక్ష్మీదేవి తమ ఇంట్లో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీమాత వారి ఇంట్లో స్థిర నివాసమై ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో తిరుగుతున్నట్లు కొన్ని సూచనలు అయితే కనిపిస్తూ ఉంటాయి. మరి ఆ సూచనలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. దీనికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎక్కడా కూడా వీడియోను స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు వీడియో అనేది చక్కగా అర్థమవుతుంది.
మొదటి మనకి వచ్చే సూచన ఏంటంటే సువాసన. మనం ప్రమేయం లేకుండానే ఇంట్లో సువాసనలు అనేవి వెదజల్లుతూ ఉంటే ఇంట్లో లక్ష్మీదేవి చక్కగా తిరుగుతుందని అర్థం. అంటే ఇల్లు వదిలి ఒక వారం రోజులు ఊరు వెళుతామనుకోండి, ఊరి నుంచి వచ్చిన తర్వాత తలుపులు తీయగానే ఇంట్లో నుంచి చక్కటి సువాసన భరితమైన అంటే అగరబత్తులు కానీ, సాంబ్రాణి, గంధం, పసుపు, కుంకుమల వాసనలు మనకి వస్తూ ఉంటాయి. ఇలా ఏ విధంగా అయితే సువాసనలు వస్తున్నాయో వారి ఇంట్లో అమ్మవారు ఉందని అర్థం. వారు లేని సమయంలో ఇంట్లో తిరుగుతుందని అర్థం కూడాను. అమ్మవారు ఇంట్లో తిరిగితే ఇలా మంచి సువాసన అనేది వెదజల్లుతూ ఉంటుంది. ఊరు వెళ్ళినప్పుడే కాదు, మీరు ఒక రోజంతా ఇల్లు ఖాళీ చేసి బయటకు ఎక్కడికన్నా తిరగడానికి వెళ్ళినప్పుడు తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వెదజల్లుతూ ఉంటుంది. అంటే వారి ఇంట్లో తప్పకుండా లక్ష్మీదేవి ఉన్నదనే అర్థం. మరైతే అందరూ ఉన్నప్పుడు తిరగరానే అన్నట్టు మీకు అనుమానం కూడా కంపల్సరీగా వస్తుంది కదా. ఎక్కువగా అమ్మవారు ఇంట్లో ఎవరూ లేనప్పుడే తిరుగుతూ ఉంటారు. కొన్నిసార్లు అందరూ ఉన్నప్పుడు కూడా సంచరిస్తూ ఉంటుంది ఆ మాత. అంతే, ఇంట్లో అందరూ ఉన్నప్పుడు సడన్గా మంచి సువాసనలు రావడం ప్రారంభమవుతూ ఉంటాయి. అనుకోకుండా సాంబ్రాణి వాసన కానీ గుగ్గిలం వాసన కానీ మనల్కి వస్తూ ఉంటుంది. అంటే తప్పకుండా అమ్మవారు పరిసరాలలో సంచరిస్తుందనే అర్థం. అంటే పూజలు ఏమీ చెయ్యకపోయినా కూడా ఈ విధంగా అగరబత్తుల వాసన, సాంబ్రాణుల వాసన, మంచి సువాసనలు రావాలి. ఇలా మీ ఇంట్లో కూడా జరుగుతూ ఉంటే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. ఇది లక్ష్మీదేవి మీ ఇంట్లో సంచరిస్తుందని తెలిపే మొదటి చక్కటి సూచన. ఎవరింట్లో అయినా కూడాను ఈ విధంగా మంచి సువాసన భరితమైన వాసనలు వస్తూ ఉంటే కనుక వారు చక్కగా లక్ష్మీమాత అనుగ్రహాన్ని పొందినట్టే. ఇంకా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలంటే ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి ధూపాన్ని వేస్తూ పాలతో చేసినటువంటి పాయసాన్ని నైవేద్యంగా సమర్పించండి. ఇంకా మీ ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటారు. ఇక రెండవ సూచన ఏంటో తెలుసుకుందాము. ఉడత మీ ఇంటి దగ్గరకు ప్రతిరోజు ఉదయం కోయల కానీ ఉడత కానీ వస్తూ ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం చేసుకోవాలి. సాధారణంగా కోయిలలు వసంతకాలంలోనే ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంటాయి. మిగిలిన రోజుల్లో మనకి ఆ కోయలలు అంతగా కనిపించవు, అరవవు కూడాను. కానీ కొంతమంది ఇళ్ళ దగ్గర ప్రతి ఉదయం కోయిల వచ్చి చక్కగా కూస్తూ ఉంటుంది. లేవగానే ఆ ఇంట్లో వారికి కోయిల కనిపిస్తుంది. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి తిరుగుతుందో ఆ ఇంటి దగ్గరికే కోయిల వస్తుంది. అంటే ఒక్కసారి కాదు, ప్రతిరోజు ఇలా ఉదయం పూట మీ ఇంటి దగ్గరకు కోయిల వస్తూ ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి సంచరిస్తుందని చక్కగా అర్థం చేసుకోండి. ఇక ఉడత కూడా అదే విధంగా కొంతమంది ఇళ్ళ దగ్గరకు ప్రతి ఉదయం ఉడత వచ్చి కిచ్ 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 కిచ్మని శబ్దాలను చేస్తూ ఉంటుంది. ఆ ఇంట్లో వారికి లేవగానే ఉడత కనిపిస్తూ ఉంటుంది. ఇలా కోయిల ఉడత ఎందుకు వస్తాయంటే వాటిని మీ ఇంట్లో లక్ష్మీదేవి సంచరిస్తుందని విషయం తెలపడానికే. ఆ విషయాన్ని మీరు చెప్పడానికి అవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలా ప్రతిరోజు ఉదయాన్నే ఉడత లేదా కోయిలలు మీ ఇంటికి వస్తూ ఉంటే అది మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని తెలియచేసేటటువంటి సూచన అని అర్థం చేసుకోండి. ఇక మనం మూడో సూచనను తెలుసుకుందాం. దీపం ఒక్కసారిగా కాంతివంతంగా వెలగడం. మన ఇంట్లో కొన్నిసార్లు మనం దీపారాధన చేస్తూ ఉంటాము. అయితే ఒక్కొక్కసారి హఠాత్తుగా ఎలాంటి గాలి లేకుండా ఉన్నా కూడాను దీపం ఒక్కసారిగా కాంతివంతంగా వెలుగుతుంది, లేదా ఒత్తులు కదులుతూ ఉంటాయి. ఇలా జరిగితే అమ్మవారు అక్కడ వచ్చి ఉన్నారని అర్థం, మీ దీపారాధనను స్వీకరించుకున్నారని అర్థం. ఎందుకంటే దీపారాధనని దీపలక్ష్మి అని కూడా అంటూ ఉంటారు. స్వయంగా అమ్మవారే ఆ దీపంలో కొలువై ఉందని అర్థం. ఇంట్లో తిరుగుతున్నారు అనడానికి ఇవన్నీ కూడా మంచి సూచనలే. అలాగే పూజ గదిలో పదే పదే లక్ష్మీదేవి ఫోటో లేదా అమ్మవారి ఫోటో పక్కకు జరగడం జరుగుతూ ఉంటుంది. అది లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతుందని తెలిపేటటువంటి సూచన. అమ్మవారు ఇంట్లో తిరిగినప్పుడల్లా ఇలా ఫోటోలు పక్కకు జరగడం, ఒరగడం వంటివి జరుగుతూ ఉంటాయి. అలా పక్కకు ఒరిగినా లేదా జరిగినా వెంటనే మీరు యథాస్థానంలో ఆ ఫోటోను తిరిగి అమర్చండి. ఇలా జరిగితే అమ్మవారు వచ్చి వెళ్ళారని గుర్తుంచుకోండి. అమ్మవారు అందరి ఇళ్లలో తిరగదు, కొందరి ఇళ్లల్లోనే తిరుగుతూ ఉంటారు. అలా అమ్మవారు ఇంట్లో ఉండి స్థిర నివాసం చేయాలంటే, సంచారం చేయాలంటే గొప్ప అదృష్టమే వారికి ఉండాలి. అదృష్టం ఉన్నవారికి మాత్రమే ఈ సూచనలు కూడా కనిపిస్తూ ఉంటాయి. మరొక సూచన ఏంటంటే ఇంట్లో ఫ్యాన్లు అన్నీ కూడా ఆఫ్ చేసి ఉన్నప్పటికీ, ఎలాంటి గాలి లేనప్పటికీ ఒక్కసారిగా గాలి మనకి వైపుకి వచ్చి వెళ్ళినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అంటే అటువైపు ఎవరైనా వెళ్ళారా లేదా గాలి సడన్గా మన వైపుకు వచ్చిందా అని మనకి కొన్నిసార్లు అర్థం కావు. స్పర్శ మనం తెలుసుకోగలుగుతాం కూడా. ఆ గాలి మరొకరో కాదు, అమ్మవారే గాలి రూపంలో కూడా ఇంట్లో తిరుగుతూ ఉంటారు. ఇంట్లో తిరి లక్ష్మీదేవి తిరుగుతున్నప్పుడు కనిపించే సూచనలు ఇవే. ఈ సూచనలు కనిపిస్తే ఖచ్చితంగా అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారని అర్థం, మీ ఇంట్లో సంచరిస్తున్నారని అర్థం. ఇలాంటి సూచనలు వచ్చినప్పుడల్లా అమ్మవారు మీ ఇంట్లో నుండి వెళ్లకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకోండి. అంతేకాకుండా ఇంకొక సూచన ఏంటంటే, రాత్రులు లేదా ఉదయాన్నే ఎవరైనా కూడాను గుడ్లగూబను చూసినట్లయితే వారికి లక్ష్మీమాత యొక్క అనుగ్రహం త్వరలోనే వస్తుందని అర్థం. లేదా గుడ్లగూబ వచ్చి మీ గృహముపై వాలినా కూడా వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పూర్తిగా ఉందని, త్వరలోనే వారి సిరి సంపదలను పొందగలుగుతారని, లక్ష్మీదేవి వారి ఇంట్లో తిష్టవేసి కూర్చుంటుందని అర్థం. మీ ఇంటికి వచ్చిన అతిథిని ఏ విధంగా మర్యాద చేసి చూస్తూ ఉంటారో అమ్మవారు మీ ఇంటికి వచ్చిందని ఈ సూచనల ద్వారా తెలిస్తే చక్కగా అమ్మవారిని కూడా మర్యాదపూర్వకంగా గౌరవించండి. అప్పుడు అమ్మవారు మీ ఇంట్లోనే స్థిరంగా ఉండిపోయి సకల ఐశ్వర్యాలను శుభాలను కలిగిస్తూ ఉంటారు. ప్రతి శుక్రవారం తప్పకుండా లక్ష్మీమాతకు పాలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా నివేదించి ధూపాన్ని వేసినట్లయితే లక్ష్మీమాత ఇంట్లో స్థిర నివాసమై ఉంటుంది. అంతేకాకుండా ఆవు పిడకలతో చేసినటువంటి ధూపాన్ని అమ్మవారికి వేసినట్లయితే ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఉంటే అదంతా కూడా బయటకు వెళ్ళిపోయి ఇంట్లో సుఖశాంతులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి.